స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. Shri Valmiki విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము ప్రథమ సర్గ. భరతుడు తన మేనమామతో కూడా తాతగారి ఇంటికి వెళ్ళాడు. తనతో కూడా శత్రుఘ్నుని తీసుకుని వెళ్ళాడు. భరత శత్రుఘ్నులు మేనమామ ఇంట్లో సుఖ సంతోషాలతో ఉన్నప్పటికీ అయోధ్యలో ఉన్న తల్లిదండ్రులను మర్చిపోలేదు. ప్రతిరోజు తమ తల్లిదండ్రులను మనసారా తలుచుకుంటూ ఉన్నారు. అదే ప్రకారంగా దశరథుడు కూడా తన కుమారులు భరత శత్రుఘ్నులు ఏం చేస్తున్నారో ఏమో అని ప్రతిరోజు తలుచుకుంటూ ఉండేవాడు. ఎందుకంటే దశరథునికి తన నలుగురు కుమారులను సమానంగా ప్రేమించాడు, ఆదరించాడు. అందుకని భరత శత్రుఘ్నులు తన ఎదుట లేకపోయినా అనుదినము వారిని తలుచుకుంటూ ఉండేవాడు. కానీ తన నలుగురు కుమారుల్లోనూ పెద్ద కుమారుడు రాముడు అంటే దశరథునికి ప్రేమాభిమానాలు కొంచెం ఎక్కువగా ఉండేవి. కౌసల్యకు కూడా రాముడు అంటే పంచప్రాణాలు. రాముడిని విడిచి ఒక్క నిమిషం కూడా ఉండేది కాదు. ఇంకా రాముడు కూడా అందుకు తగ్గట్టుగానే ఉండేవాడు. రాముడు మంచి రూపవంతుడు, శౌర్యవంతుడు, పైగా దశరథుని కుమారుడు. రాముడు ఎల్లప్పుడూ ప్రశాంతమైన మనస్సుతో ఉండేవాడు. అందరితో మృదువుగా మాట్లాడేవాడు. తనతో ఎవరైనా కటువుగా మాట్లాడినా మౌనంగా ఉండేవాడే కానీ వారితో పరుషంగా మాట్లాడేవాడు కాదు. రాముడు అల్ప సంతోషి. ఎవరైనా తనకు చిన్న ఉపకారం చేసినా అమితంగా సంతోషించేవాడు. తనకు ఎవరు ఎన్ని అపకారములు చేసినా వాటిని మనసులోనే పెట్టుకునేవాడు కాదు. రాముడు అస్త్రవిద్య, శస్త్రవిద్యలు సాధన చేసేవాడు. తీరిక సమయాలలో వయోవృద్ధులు, జ్ఞానవృద్ధులు వద్దకు పోయి మంచి విషయములు నేర్చుకునేవాడు. అంతేగాని వినోద విలాసములతో సమయం వృధా చేసేవాడు కాదు. రాముడు అందరితోనూ చాలా కలుపుగోలుగా ఉండేవాడు. ముందు తనే అందరినీ పలకరించి వారి యోగక్షేమములు తెలి అడిగి తెలుసుకునేవాడు. తాను అపరిమితమైన పరాక్రమవంతుడైనను కొంచెం కూడా గర్వం లేకుండా అందరితో కలిసిపోయేవాడు. రాముడికి ఉన్న మరొక మంచి లక్షణము, రాముడు ఎన్నడూ అసత్యము పలికేవాడు కాదు. బ్రాహ్మణులను, పెద్దలను గౌరవించేవాడు. ప్రజలు తనను ఏ ప్రకారంగా గౌరవిస్తారో అదే ప్రకారంగా రాముడు కూడా ప్రజలను గౌరవించేవాడు. రాముడికి కోపం అంటే ఏమిటో తెలియదు. అందరి మీద దయ కలిగి ఉండేవాడు. దీనులను చూచి జాలిపడేవాడు. తోచిన సహాయం చేసేవాడు. రాముడు ధర్మపరుడు, సకల ధర్మములు తెలిసినవాడు. కానీ ఏమీ తెలియనట్టు ఉండేవాడు. తనకు అన్నీ తెలుసు అని గర్వించేవాడు కాదు. రాముడు మచ్చలేని మానవుడు. ఇంద్రియములను అదుపులో ఉంచుకొని ప్రవర్తించేవాడు. రాముడు క్షత్రియుడు. అందుకని తన స్వధర్మమైన క్షత్రియ ధర్మమును ఆచరించేవాడు. రాముడు తనకు గాని ఇతరులకు గాని కీడు చేసే కార్యములు యందు ఏమాత్రమూ ఆసక్తి చూపేవాడు కాదు. ధర్మ విరుద్ధంగా ఏ పని చేసేవాడు కాదు. ఎదుటివారి ఆంతర్యమును గ్రహించి తగు విధంగా నేర్పుగా మాట్లాడేవాడు. రాముడు తన ఆరోగ్యమును చక్కగా కాపాడుకునేవాడు. ఎలాంటి దురలవాట్లకు లోనయ్యేవాడు కాదు. ఏ కాలంలో ఎలా ఉండాలో, ఏ పని చేయాలో తెలుసుకుని అలా ఉండేవాడు. ఆ పనులే చేసేవాడు. సాటి వారలలో సాధువర్తనుడు అని పేరు తెచ్చుకున్నాడు. అంతేకాదు, అయోధ్యాపుర ప్రజలలో కూడా రాముడు సాధువర్తనుడు అని పేరు తెచ్చుకున్నాడు. అటువంటి రాముడు విద్యాభ్యాసము పూర్తి చేసుకున్నాడు. వేద వేదాంగములలో ప్రావీణ్యం సంపాదించాడు. ధనుర్విద్యలో తండ్రి దశరథుణ్ణి మించిపోయాడు. తాను జన్మించిన ఇక్ష్వాకు వంశమునకు తన సద్గుణములతో వన్నె తెచ్చేవాడయ్యాడు. పురుషార్థములైన ధర్మము, అర్థము, కామము, మోక్షము వీటి గురించి తత్వమును బాగా ఆకళింపు చేసుకుని తదనుగుణంగా నడుచుకునేవాడు. క్షత్రియోచితములైన ఆచార్య వ్యవహారములను చక్కగా అనుసరించేవాడు. రాముడు తనలోని ఆలోచనలను పైకి కనపడనీయడు. పైకి నవ్వుతూనే ఉండేవాడు. మనసులోని భావములు ముఖంలో కనపడనిచ్చేవాడు కాదు. అనవసరంగా కోపగించుకోవడం, సంతోషంతో పొంగిపోవడం చేసేవాడు కాదు. ఎల్లప్పుడూ సౌమ్యంగా ఒకే విధంగా ఉండేవాడు. ఏ విషయంలోనూ మొండిగా పట్టుబట్టడం, మొండిగా వాదించడం చేసేవాడు కాదు. స్థిరమైన బుద్ధి గలవాడు. ఏ పరిస్థితుల్లో కూడా మనసును చలింపనీయడు. రామునికి సోమరితనము అంటే తెలియదు. ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండేవాడు. ఎదుటివారిలో ఉన్న తప్పులు పట్టే ముందు తనలో ఉన్న తప్పులు తెలుసుకొని వాటిని సరిదిద్దుకునేవాడు. ఎవరైనా తనకు చిన్న మేలు చేసినా దాన్ని గుర్తుపెట్టుకుని తగిన సమయంలో ప్రత్యుపకారం చేసేవాడు. రాముడు న్యాయశాస్త్రంలో కూడా ప్రావీణ్యం సంపాదించాడు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణలో అత్యంత నేర్పును ప్రదర్శించేవాడు. రాముడు రాజ్యపాలనలో కూడా నిష్ణాతుడు. మంచివారిని చేరదీసి ఆదరించేవాడు. దుర్మార్గులను దగ్గరకు చేరనిచ్చేవాడు కాదు. రాజ్యపాలనకు కావలసిన ధనమును నేర్పుగా ప్రజల నుండి రాబట్టేవాడు. ఆ ధనమును వ్యయం చేయడంలో కూడా సంయమనం పాటించేవాడు. అనవసరమైన ఖర్చులు నివారించేవాడు. రాముడు వేద వేదాంగములనే కాదు, ఇంకా ఇతరత్రా ఉన్న శాస్త్రములను కూడా బాగా అధ్యయనం చేశాడు. వీటన్నిటిలోనూ ప్రావీణ్యం సంపాదించాడు. తగు మాత్రంగా సుఖములను అనుభవించేవాడు. సుఖములను అనుభవించేటప్పుడు కూడా ఎంతో జాగరూకతతో ఉండేవాడు. రాముడు సంగీత నృత్యములలో కూడా ప్రవేశము ఉన్నవాడు. పైన చెప్పిన లక్ష్మణ లక్షణములను బట్టి రాముడు సాత్వికుడు, భోగలాలసుడు అనుకుంటే పొరపాటే. ఆయనకు యుద్ధరీతులు అన్నీ కూడా బాగా తెలుసు. గుర్రములను, ఏనుగులను లొంగదీసుకొని మచ్చిక చేసుకునేవాడు. ధనుర్విద్యలో ప్రావీణ్యం సంపాదించాడు. శత్రువుల ఎడల నిర్దాక్షిణ్యంగా వ్యవహరించేవాడు. యుద్ధములో దేవతలు, రాక్షసులు ఎదురైనా జంకేవాడు కాదు. ధైర్యంతో ఎదిరించి గెలిచే సామర్థ్యము ఉన్నవాడు అని చెప్పి అందరి మీద అనవసరంగా యుద్ధానికి కాలు దువ్వేవాడు కాదు. రాముడు ఎవరి మీద కోపగించుకోడు. అవసరం అయినప్పుడు కోపం తెచ్చుకుంటాడు. అవసరం తీరగానే ఆ కోపాన్ని వదిలేస్తాడు. ఇన్ని సుగుణములు ఉన్నవాడు కాబట్టే రాముడు మూడు లోకములలోనూ కీర్తించబడ్డాడు. రాముడు తన సుగుణములతో సూర్యుని వలె ప్రకాశించేవాడు. ఇటువంటి సకల సద్గుణ సంపన్నుడైన రాముడు తనకు రాజు కావాలి అని అయోధ్య ప్రజలు కోరుకునేవారు. ఇదే ఆలోచన దశరథుడికి కూడా వచ్చింది. తన జీవితకాలంలో రాముడు రాజు అవుతాడా, రాముణ్ణి రాజుగా నేను చూడగలనా అని అనుకున్నాడు. రాముడికి రాజు కాదగ్గ లక్షణములు ఉన్నాయా అని ఆలోచించాడు. అయోధ్యావాసులందరూ రాముడు రాజు కావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే రాముడు ఎల్లప్పుడూ ప్రజల యొక్క వృద్ధిని కోరుకునేవాడు. అయోధ్య ప్రజలకు దశరథుని కంటే కూడా రాముడు అంటేనే ఎక్కువ గౌరవము, అభిమానము. రాముడు బలపరాక్రమాలలో యమునితోనూ ఇంద్రునితోనూ సమానమైనవాడు. బుద్ధిలో బృహస్పతి వంటివాడు. ధైర్యంలో మేరుపర్వతము వంటివాడు. ఒక రాజుకు ఉండవలసిన మంచి లక్షణములు అన్నీ రామునికి ఉన్నాయి.
ఆ ఆలోచన వచ్చిందే తడవుగా దశరథుడు తన మంత్రులను పిలిపించాడు. వారితో ఆలోచించాడు. అమాత్యులారా, నేను పెద్దవాడిని అయ్యాను, వయసు మీద పడింది, ఇంకా రాజ్యపాలన చేయలేను. అయోధ్య ప్రజలందరూ రాముడు రాజు కావాలని కోరుకుంటున్నారు. రాముడు రాజు అవడం అందరికీ సమ్మతమే. రాముడు రాజు అయితే నేను కూడా నిశ్చింతగా విశ్రాంతి తీసుకుంటాను. దీనికి మీరంతా అనుమతిస్తారని ఆశిస్తున్నాను అని అన్నాడు. మంత్రులంతా దశరథుని మాటలకు సంతోషంగా తమ ఆమోదం తెలిపారు. వారి అనుమతితో రాముని యువరాజును చేయడానికి నిశ్చయించాడు దశరథుడు. తరువాత దశరథుడు సభను ఏర్పాటు చేశాడు. సామంతరాజులను, పురప్రముఖులను, అధికారులను, ఉద్యోగులను సభకు ఆహ్వానించాడు. ఇన్ని చేశాడు కానీ కైకేయ దేశంలో ఉన్న భరతునికి శత్రుఘ్నికి ఈ విషయం తెలియచేయలేదు. తరువాత వారే తెలుసుకుంటారులే అని నిర్లక్ష్యం చేశాడు. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము ప్రథమ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.